అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో బదనిక లేదా భజనిక దీని గురించి పూర్తి సమాచారం అయితే చెప్పబోతున్నాను. బదనికలు అంటారు, లేదా కొన్ని ప్రాంతాల్లో భజనికలు అంటారు, కొన్ని ప్రాంతాల్లో pacchikalu అంటారు. మరి వీటి యొక్క ఉపయోగాలు, వీటి యొక్క చరిత్ర, అలాగే వీటిని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో పూర్తి సమాచారాన్ని మీకైతే చెప్పబోతున్నాను. అలాగే ఇందులో ఉన్న రహస్యాలను కూడా మీకైతే చెప్పబోతున్నాను. మరి చాలామంది ఈ రహస్యాలు చెప్పరు, కానీ నేనేంటంటే నేను నేర్చుకున్న దాన్ని, నేను సేకరించిన దాన్ని అందరికీ చెప్పాలి అన్న ఉద్దేశంలో భాగంగానే నేను నిత్యం కూడా చాలా అరుదైన విషయాలు చెప్తూ ఉన్నాను, చాలా రహస్యాలు చెప్తూ ఉన్నారు చెప్తూ ఉన్నాను. మరి బదనికలు లేదంటే భజనికలు లేదంటే pacchikalu అంటారు. మరి వీటి యొక్క పుట్టుక ఏంటి, అలాగే వీటి యొక్క చరిత్ర ఏంటి మరి తెలుసుకోబోయే ముందు నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, దయచేసి ఒకసారి వీడియోని మీ బంధుమిత్రులు షేర్ చేయండి. చాలా మంచి విషయాలు అయితే ఉంటాయి. మరి బదనికలు వీటి యొక్క గొప్పతనాన్ని దత్తాత్రేయ స్వామి మూలికా తంత్రంలో వీటి యొక్క గొప్పతనం, వీటి యొక్క ఉపయోగాలు, వీటి గురించి చాలా బాగా చెప్పి ఉన్నారు. అంటే ఏంటి అంటే రెండు రకాలుగా ఇవి పనిచేస్తూ ఉంటాయి. అంటే మీకు చూపిస్తాను, బదనికలు కూడా ఇప్పుడు చూపిస్తాను. అయితే రెండు రకాలుగా పనిచేస్తూ ఉంటాయి. ఆధ్యాత్మికంగా ఇవి అంటే కొన్ని రకాల సమస్యలు ఇవి మన దగ్గర ఉంటే బదనికలు అవి తీరిపోతాయి. అలాగే వీటిని ఆయుర్వేదంలో కూడా బదనికల ద్వారా కొన్ని మూలికలు అంటే ఈ మూలికలు తీసుకొని వైద్యం చేసుకుంటూ ఉంటారు. మరి అసలు ఈ బదనికలు అనేవి ఇవి ఎలా ఏర్పడతాయి? బదనికలు అంటే, బదనిక అంటే చెట్టు పైన పుట్టే చెట్టు అని అర్థం బదనిక అంటే. మరి ఈ చెట్టు పైన పుట్టే చెట్టు, ఈ మాట మీకు వినడానికి చాలా ఆశ్చర్యకరంగా, కొత్తగా, వింతగా ఉండొచ్చు, కానీ ఇది నిజం. మరి చెట్టు పైన చెట్టు ఎలా పుడుతుంది అంటే, ఏదైనా ఒక పక్షి అనేది ఒక చెట్టు యొక్క కాయ తిన్నప్పుడు ఇది అదేం చేస్తుందంటే మరలా ఆ కాయ నోట కరుచుకొని వేరే చెట్టు మాను పైకి, అంటే ఇలాంటి అదిగో చూడండి, ఇలాంటి ప్రదేశాలపైన వాలుతుందన్నమాట. వాలి లేదంటే ఆ పై భాగంలో ఎక్కడైనా సరే ఆ చక్కగా ఆ పండుని తిన్నప్పుడు అది జారి ఆ మొదల్లో పడి ఆగిపోవటం, లేదంటే ఇదే అక్కడ విసర్జన చేయటం జరుగుతుందన్నమాట. అప్పుడు అదేంటంటే అక్కడ అలాగే ఉండిపోతుంది. తర్వాత మంచి వర్షాకాలంలో వర్షం పడ్డప్పుడు అక్కడ ఆ విత్తనం అనేది నాని చిన్న మొలకెత్తుతుంది. మొలకెత్తి ఆ మానుపైనే, అలాంటి మానులపైనే అది కొత్త మొక్క వస్తుందన్నమాట. మీరు గమనించండి, బాగా గుంపు చెట్లల్లో, బాగా అడవుల్లో ఇవి మనకు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఏ చెట్టు పైన అయినా సరే, వేప చెట్టు పైన కానివ్వండి, మామిడి చెట్టు కానీ, ఏ చెట్టు పైన అయినా వేరే చెట్టు పుట్టే దాన్ని బదనిక లేదంటే భజనిక అంటారు. మరి ఇక్కడ చూస్తే ఇదిగో చూడండి, ఇక్కడ ఈ మాను పైన ఈ చిన్న మొక్క మొలిచింది. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఇదిగో ఈ చెట్టు భాగం ఇక్కడ దాకుంటే అక్కడ మొలిచింది.
మరి దీన్ని బదనిక లేదంటే bajanika అంటారు. చూశారు కదా, వేప చెట్టు పైన ఈ చెట్టు మొలిచిన దాన్ని సుగంధపాల చెట్టు అంటారు. సుగంధపాల చెట్టు లేదంటే పాల సుగంధ అంటారు. బదనికలంటే ఇలాగే ఉంటాయి. అంటే మొదల భాగంలో కానీ, ఇలాంటి ప్రదేశాల్లో కానీ, లేదంటే ఆ చెట్టు పైన భాగంలో కానీ పుట్టే వాటిని బదనికలు అంటారు. మరి ఏంటి వీటిని వల్ల ఉపయోగాలు ఏంటి అంటే చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. మరి ఈ బదనికలు అనేవి మంచి శుభగడియ రోజున, శుభగడియ లేదంటే పౌర్ణమి అమావాస్య రోజుల్లో ఈ బదనికల వద్దకి మనం రావాల్సి ఉంటుంది. మరి వచ్చేటప్పుడు ఉపవాసంతో రావాలి. ఉపవాసంతో మాత్రమే రావాలి. ఉపాసన శక్తితో, అంటే ఏమి తినకుండా మీ యొక్క ఇష్ట దైవానికి పూజ చేసి ఈ చెట్టు వద్దకి రావాల్సి ఉంటుంది. అంటే బదనిక ఉన్న చెట్టు వద్దకు వచ్చి ఆ చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోసి చెట్టు యొక్క దాహాన్ని తీర్చి మొదలు భాగం తర్వాత ఈ చెట్టుకి మూడు రకాల పదార్థాలు అంటే తీపి, అలాగే ఏదైనా సరే తేనె కానీ, బెల్లం కానీ, పటికి బెల్లం కానీ, ముఖ్యంగా పులగమన్నం పెట్టాలి. పులగమన్నం అంటే బియ్యంలో పెసలేసి కలిపి వండుతారు. దీన్ని పులగమన్నం అంటారు. దీన్ని గ్రామ దేవతలకి చాలా ఇష్టమైన నైవేద్యం ఇది. పులగమన్నం, పాయసం, బెల్లం, తేనె ఇలా ఏదైనా సరే, పటికి బెల్లం లేదంటే పులిహోర, ఇలా ఏదైనా సరే మూడు రకాల పదార్థాలని చెట్టు యొక్క మొదలు భాగంలో నైవేద్యం పెట్టి చెట్టుకి దీపం పెట్టాలి, ధూపం వేయ పెట్టాలి, అలాగే ధూపం వేయాలి, నైవేద్యం పెట్టాలి, ప్రదక్షిణలు చేయాలి, అలాగే నమస్కారాలు కూడా చేయాలి. మరి ఇవన్నీ చేసిన తర్వాత మనం చెట్టుకి చేయాల్సిన మర్యాదలు చేసి చెట్టుని గౌరవించి మనం చెట్టుకు మొక్కాల్సింది ఏంటంటే, నా అవసరం కోసం రేపు వచ్చి నేను బదనికని తీసుకువెళ్తాను, నాకు అవసరం కోసం, లేదా అనారోగ్యం కోసం అయితే అనారోగ్యం కూడా చెప్పాలి. నాకు ఇలాంటి అనారోగ్య సమస్య ఉంది, ఈ బదనికను తీసుకెళ్ళి పలానా వైద్యం చేసుకుంటే నా సమస్య పోతుంది అని చెట్టుకి మొక్కాలి, మొక్కి చెప్పాలి. లేదంటే ఏ ఇబ్బందితో తీసుకెళ్తున్నామో, ఆర్థికంగా కానీ, లేదంటే ఏదైనా శత్రు సమస్యలు కానీ, మానసిక సమస్యలు కానీ, ఏ సమస్యతో బాధపడుతున్నామో ఆ సమస్యకి ఇక్కడ చెప్పి మనం ఎనుదిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళాలి. మరుసటి రోజు వచ్చి నూతన వస్త్రాలు ధరించి చెట్టు యొక్క మొదల భాగంలో మరలా నీళ్లు పోసి పసుపు కుంకుమ ఆ మొదల భాగంలో వేసి పూజించి, అలాగే చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి చెట్టు ముందర మౌనంగా మూడు నిమిషాలు కూర్చొని తన యొక్క మిత్రుడికి చెప్పుకున్నట్టుగా, లేదంటే తన యొక్క దైవానికి తన యొక్క బాధ చెప్పుకున్నట్టుగా చెప్పుకొని అప్పుడు ఈ యొక్క మీరు చూస్తున్న బదనికని వేర్లతో సహా తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకొని దీన్ని అక్కడే ఒక పేపర్లో పెట్టి దీనిపైన పసుపు కుంకుమ వేసి దీన్ని చక్కగా దగ్గర పెట్టుకొని వెనుదిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళి దీన్ని మనం చక్కగా మన ఇంట్లో ఆ బీరువాలో కానీ పూజా మందిరంలో కానీ దీన్ని చాలా జాగ్రత్తగా భద్రంగా దీన్ని పెట్టుకొని ప్రతినిత్యం కూడా మన ఇష్టదైవానికి ఏ రకమైతే పూజ చేస్తున్నామో ఆ రకమైన పూజ కూడా దీనికి మనం చేస్తూ ఉండాలి. అయితే ఇది చేస్తున్నప్పుడు మనం ఒక మొక్కను మనం తీసుకొచ్చాం కాబట్టి ఒక మొక్కకి మూడు మొక్కల్ని ఏదైనా సరే, జామ కానీ, మామిడి కానీ, వేప కానీ, నేరేడు కానీ, మేడి కానీ ఏదైనా సరే ఒక మూడు రకాల మొక్కలని మనం ఎవరు కొట్టివేయని ప్రదేశంలో రేపు పెద్ద అయిన తర్వాత దేవాలయాల్లో కానీ మన ఇంటి చుట్టుపక్కల కానీ మూడు మొక్కలని మనం నాటాలి. ఎందుకంటే ఒక మొక్క ఇక్కడ మనం తీసాం కాబట్టి మూడు మొక్కలు నాటాలి. అది ప్రకృతి యొక్క ధర్మం. కొన్ని ధర్మాలు మనం పాటించాలి. ఇప్పుడు ఈ బదనిక ఎప్పుడైతే మన ఇంట్లో ఉందో ఆ రోజు నుంచి మన ఇంట్లోకి సాక్షాత్తు దైవం ప్రవేశించినట్టుగా ఉంటుంది. అంటే బధనిక అనేది సాక్షాత్తు శక్తివంతమైన మూలిక అని అర్థం. దీని గురించి దత్తాత్రేయ స్వామి స్వయంగా మూలికా తంత్రంలో చాలా చాలా గొప్పగా చెప్పి ఉన్నాడు. మూలిక గనక ఈ బదనిక మన ఇంట్లో ప్రవేశించింది అంటే ఆ రోజు ఆ రోజు నుంచే మన ఇంట్లో దైవం ప్రవేశించినట్టు. మన ఇంట్లో ఉన్న దుష్టశక్తి ప్రభావాలు, నెగిటివ్ ఎనర్జీ, మన ఒంట్లో ఉన్న చెడు, మన ఇంట్లో ఉన్న మన ఒంట్లో ఉన్న చెడు ఇదంతా కూడా తొలగిపోతుంది. అలాగే మన ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు చాలా ఆరోగ్యవంతులుగా ఉంటారు, చాలా అదృష్టవంతులుగా ఉంటారు. అలాగే ఈ యొక్క బదనిక మన ఇంట్లో ప్రవేశించిన గడియను గడియలో దుష్టశక్తుల ప్రభావం అనేది మన ఇంటిపైన పడదు. మన ఇంట్లో ఉన్న వాస్తు సమస్యలు తొలగిపోతాయి. నరదిష్టి, కనుదిష్టి, మనిషి కంటి పంటి విషాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా హరించుకుపోతాయి, మన మీద పడవు. ఇంకా చెప్పాలంటే ధనం అనేది బాగా వృద్ధి అవుతుంది. మన దగ్గర ఎంత డబ్బు సంపాదించినా కూడా ఇది వృద్ధి అవుతుంది. అలాగే అందులో దోషాలు ఉంటాయి, ధన దోషాలు ఉంటాయి. డబ్బు ఉన్నా కూడా అది మన దగ్గర ఉండకుండా వృధాగా పోతుంది. కాబట్టి ఆ దోషాలు మొత్తం పోయి శుద్ధి అవ్వాలి, అలాగే ధన వృద్ధి అవ్వాలి. ఈ రకంగా ఎన్నో రకాల సమస్యలకి ఆర్థికం, అనారోగ్యం, జీవితం, జాతకం, పిల్లలు, అలాగే పిల్లల సమస్యలు, వాళ్ళ యొక్క విద్యలు, అలాగే వాళ్ళకి అనారో అలా ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా చక్కగా ఉంటుంది.
అలాగే వారికి సకాలంలో ఉద్యోగాలు వస్తాయి. అలాగే వాళ్ళకి చక్కగా పెళ్ళిళ్ళు అవుతాయి. అలాగే వ్యాపారంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఇలా అన్ని రకాలుగా మన మానవాళిపై ఎన్ని రకాల సమస్యలు ఉంటాయో అన్ని రకాల సమస్యలు పడవు. ఒకవేళ ఆ సమస్యలున్నా తొలగిపోతాయి. అలాగే భార్యాభర్తల మధ్య మంచి మనస్పర్ధలు ఉంటాయి. వారి యొక్క కుటుంబం బాగుంటుంది. జీవితం, జాతకం అన్ని రకాలుగా బాగుంటుంది. ఇలా ఎన్నో రకాల మొండి సమస్యలు, మీరు ఎంతో కాలంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకు కూడా అన్ని రకాలుగా సమస్యలు తొలగిపోతాయి. అది అంతా ఈ బదనికల ద్వారానే సాధ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ బదనికల పైన అవగాహన పెంచుకోవాలి. ఇవి సాక్షాత్తు దైవ స్వరూపాలు. వీటిని మనం తెచ్చుకొని వాడుకున్నట్లయితే జీవితాంతం చాలా ఆరోగ్యంగా ఉంటాం. తర్వాత కొన్నాళ్ళకి ఈ బదనికలు వాటికే అవే మాయమైపోతాయి. అంటే మన ఇంట్లో తెచ్చిపెట్టుకున్నాయి ఒక ఆరు నెలలు లేదా ఒక సంవత్సరం దాని యొక్క సమయానికి అవి కనిపించకుండా పోతాయి. కాబట్టి ఈ యొక్క వీడియోలో బదనికల గురించి చెప్పాలని మాత్రమే నేనైతే చెప్తూ ఉన్నాను. దయచేసి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.